మూడవ నేత్రం ద్వారా ఏవైనా రాబోయే విపత్తులను కూడా మనం ఆపచ్చు అంటారా?
ఆపలేము, చూస్తాం, దర్శిస్తాం.
ఆహా.
ఇప్పుడు విపత్తుల్ని అవి మాస్ ఈవెంట్స్ అన్నమాట.
ఆ.
ఒక పెద్ద ఎర్త్క్వేక్ రాబోతుంది, మనం దాన్ని ఆపము.
ఆ.
దానికి ప్రకృతిలో జరిగే ఆ మార్పుల్ని ఎవ్వరు కూడా, ఏ ఆత్మజ్ఞాని దానికి అగెన్స్ట్గా వెళ్ళరు, విరుద్ధంగా ఏది చెయ్యరు. ఒక పెద్ద ఉప్పెన రాబోతుంది, వరదలు రాబోతున్నాయి. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్, ఇవి చేంజెస్, ప్రకృతిలో జరుగుతున్నటువంటి, ప్రకృతి డిజైన్ చేసుకున్నట్టు చేంజెస్.
కానీ అంటే ఒక డిజాస్టర్ జరుగుతుందంటే దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది కదా సార్. అలా.
కాపాడాల్సిన బాధ్యత మనకి లేదు, ఎందుకంటే అవన్నీ మన చేతుల్లో లేవు, ఇవన్నీ దైవిక శక్తుల చేతుల్లో ఉంటాయి.
ఆహా. ఆహా.
ఇప్పుడు మనుషులు జనాభా పెరిగిపోతుంది అనుకోండి, మరీ ఎక్కువైపోయింది జనాభా, ఇంకా ఈ పాపులేషన్ కంటే కట్ డౌన్ చేయాలి. ప్రకృతి చూసుకుంటుంది ఆ లెక్కల్ని, ఎప్పుడు కూడా ప్రకృతి సెట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఒక జంతువు దాన్ని బాగా మల్టిప్లై అయిపోయి ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఆ జంతువు వెళ్ళిపోవడానికి ప్రకృతి ఒక వైరస్ని పంపిస్తుంది.
మ్మ్.
ఆ వైరస్ ద్వారా ఆ జంతువు కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ వెళ్ళిపోతుంది.
ఓకే.
అలానే మనిషి కూడా. అందుకే మన చేతుల్లో కొన్ని ఉంటాయి, కొన్ని మాస్ ఈవెంట్స్ అది సమూ సామూహికమైనటువంటి చైతన్యం వాళ్ళ చేతుల్లో ఉంటాయి.
మ్మ్.
అంటే వాళ్ళు ఇవన్నీ కూడా, వాళ్ళంటే ఒక మనిషి అని కాదు, ఒక చైతన్యం, మూల చైతన్యం.
మ్మ్.
ఇక్కడ అన్నీ కూడా ఎప్పుడు సమతుల్యంలో ఉండాలి భూమండలంలో. అందుకే ఇట్లాంటి మీ పర్సనల్ రియాలిటీలో మీరు మార్చుకోవచ్చు.
మ్మ్.
వ్యక్తిగతంగా మూడో కన్ను ద్వారా ముందుగా తెలుసుకుని మీ డెత్ని ప్రీపోన్ చేసుకోవచ్చు, పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అవి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అలా ఉంటారు. కానీ మనం వేరే వాళ్ళ దానిలో ఇంటర్ఫియర్ కాకూడదు. వేరే వాళ్ళ దానిలోకి ఏ గురువైనా సరే ఇంటర్ఫియర్ కారు,
సో ఎవరి ఉద్ధారం వాళ్ళదే.
అంతే. అప్పో దీపో భవ, అది సత్యము.
సో క్యూఎల్యూకి వచ్చిన వారికి మీరు ఎట్లా వాళ్ళ చేత third eye ఎక్స్పీరియన్స్ చేయిస్తారు?
మనం third eye ఎక్స్పీరియన్సెస్ అంటే వాళ్ళని ధ్యాన సాధన చేపిస్తాం, బాగా చేపిస్తాం.
మ్మ్.
మార్నింగ్ టైము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు గంటలు అలా ధ్యాన సాధన కూర్చోవడము, లేకుండా మధ్యలో లేకుండా, అలాంటి సాధనల్లో డీప్గా వెళ్ళినప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అనుభవాలు కలుగుతాయి. ఇవన్నీ దివ్యమైనటువంటి అనుభవాలు.
మ్మ్.
వాటిల్లో ముఖ్యమైనది third eye experiences.
Okay.
So అవన్నీ న్యాచురల్.
కానీ వాటి కోసం మనం ఎప్పుడు కూడా సాధనలు చేయకూడదు. ఓ నాకు third eye experience కావాలి, నాకు యాస్ట్రల్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ కావాలి అని మనం ఎప్పుడూ ధ్యాన సాధన చేయకూడదు. ఎందుకంటే మన యొక్క ప్రయత్నం అంతా కూడా ఈ అనుభవాల్ని పొందుతున్నది ఎవరు అనే ప్రశ్న మనం ప్రశ్నించుకోవాలి. ఈ అనుభవాల్ని సాక్షి రూపంలో అన్నీ పొందుతుంది మన ఆత్మ.
వెరీ నైస్ అండి.
మనం ఆత్మ సాక్షాత్కారం కోసం వెళ్తున్నాం కానీ ఏదో మూడో కన్ను ద్వారా ఒట్టి మూడో కన్ను దివ్య దర్శనాలు ఎప్పుడు అవి చూసుకుని ఉంటే ఎప్పుడు ఆత్మ జ్ఞానం మనకు కలుగుతుంది, ఎప్పుడు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. అందుకే భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు చెప్తారు, నేనెవరినో కనుక్కో, నాను యార్, మా నువ్వెవరు, నేనెవరిని, అన్నీ సాక్షిగా ఉంటూ అన్ని అనుభవాల్ని పొందుతూ ఈవెన్ ధ్యానానుభవాలను కూడా పొందుతున్నవాడు ఉన్నాడు. మనలో ఉన్నటువంటి ఆత్మ పదార్థం అదే బ్రహ్మ పదార్థం, అన్నీ పొందుతున్నాడు, అనుభవంలోకి తెచ్చుకుంటున్నాడు, ఈ జ్ఞానాన్ని సముపార్జిస్తున్నాడు, ఆత్మ సాక్షిగా ఉన్నాడే వాణ్ణి పట్టుకోవాలి. అందుకే అనుభవాలు వస్తున్నప్పటికీ అనుభవాల కంటే ఆ దాని వెనకాల ఉండి సాక్షిగా అన్నీ చూస్తూ దర్శిస్తున్న ఆ ఆత్మను పట్టుకుంటాం, వాడిని తెలుసుకుంటాం.